Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు మరొక శుభవార్త అయితే రావడం జరిగింది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు గ్రామ వాలంటీర్ పోస్టుల భర్తీకి అనుమతులు అయితే శుక్రవారం ప్రభుత్వం మనకు ఇవ్వడం జరిగిందన్నమాట. జిల్లాల వారీగా మనకు కలెక్టర్స్ అనేవి నోటిఫికేషన్స్ అనేవి జారీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఎస్టర్డే మనకు వీటికి సంబంధించిన అనుమతులు అయితే పూర్తిగా వచ్చేసాయి. దా రాష్ట్ర వ్యాప్తంగా మనకు లక్ష తొంభై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు గ్రామ వాలంటీర్ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. వీటిలో లక్ష ఎనభై మూడు వేల రెండు వందల తొంభై మంది ఆల్రెడీ విధులను నిర్వహిస్తున్నారు. వేకెన్సీస్ అనేవి మనకు తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు అయితే మళ్ళీ ఏర్పడ్డాయి. అందువల్ల ఈ పోస్టులకు సంబంధించి ప్రభుత్వం మనకు ఎస్టర్డే అనుమతులు అయితే ఇచ్చింది. సో వీటన్నిటిని జిల్లా కలెక్టర్స్ అనేవి వేరువేరుగా నోటిఫికేషన్స్ అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మరి వీటికి దరఖాస్తు అనేది చేసుకునేందుకు పదవ తరగతి అనేది ఉత్తీర్ణులు అయితే అయి ఉండాలి. దరఖాస్తుల ఆహ్వానానికి నవంబర్ ఒకటిన నోటిఫికేషన్ అయితే జారీ చేయాలని చెప్పి అంటున్నారు. దరఖాస్తు స్వీకరణకు నవంబర్ పది వరకు కూడా గడువు అయితే ఇవ్వడం జరిగింది. దరఖాస్తు పరిశీలన అనేది మనకు పదిహేనవ తారీఖులోగా కంప్లీట్ అవ్వాలి, అంటే ఓకేనా, నవంబర్ పదిహేనవ తారీఖులోగా. ఇంటర్వ్యూస్ అనేవి నవంబర్ పదహారు నుంచి ఇరవై వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎంపికైన వారికి ఇరవై రెండున సమాచారాన్ని పంపుతారు. వీరికి ట్రైనింగ్ అనేది ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై, ఓకే, సో నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ట్రైనింగ్ కూడా ఉంటుంది. డిసెంబర్ ఒకటిన పోస్టింగ్ అనేది ఇస్తారు అని చెప్పి ఇక్కడ తెలపడం జరుగుతుందన్నమాట. ఓకేనా, షెడ్యూల్ కూడా మనకు రిలీజ్ అయితే అయిపోయింది. సో జిల్లా కలెక్టర్స్ అనేవి మీ యొక్క జిల్లాలకు సంబంధించి వేరువేరుగా నోటిఫికేషన్స్ అయితే ఇస్తారు. ఆ యొక్క నోటిఫికేషన్స్ అనేవి నవంబర్ ఒకటో తారీఖు లోపు మనకు వచ్చేస్తాయన్నమాట. మనం దరఖాస్తు అనేది చేసుకునేందుకు మనం నవంబర్ ఒకటిన మనకు దరఖాస్తు అనేది ఇస్తే దరఖాస్తు స్వీకరణ అనేది నవంబర్ పది వరకు కూడా మనకు టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి తెలియచేయండి. ఓకే, మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తుంటాను. Thank you.